వీక్షిస్తున్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క సమస్యలపై ఇప్పుడిప్పుడే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ఏంటో వివరాలు అనేది చూసేద్దాం. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న బకాయిలు ఏవి కూడా విడుదల కాకపోవడంతో ఉద్యోగులంతా కూడా ఆందోళన అయితే వ్యక్తపరుస్తున్నారు. మరి అదేవిధంగా పీఆర్సీ కానివ్వండి, ఐఆర్ కానివ్వండి, సరైన రీతిలో అయితే ఇంతవరకు కూడా స్పందించలేదు. కనీసం ఎప్పుడు ఇస్తారనేది కూడా తెలపలేదు. అయితే ఏపీజేఏసీ ఉద్యమ కార్యాచరణ నోటీసును ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఓఎస్డి వెంకటకృష్ణకు ఆ సంఘం రాష్ట్ర చైర్మన్ కార్యదర్శులు బండి శ్రీనివాసరావు అలాగే హృదయరాజు అందజేశారు. ఇక సిఎస్ జవహర్ రెడ్డి అందుబాటులో లేకపోవడంతో ఆయన ఓఎస్డీకి అందించినట్లు మంగళవారం ఆయన ఒక ప్రకటనలో అయితే తెలిపారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు బాకాయి పడ్డ ఇరవై ఐదు వేల కోట్లను తక్షణమే చెల్లించాలి. నిత్యావసరాల ధరలు బాగా పెరిగినందున మధ్యంతర భృతిని ముప్పై శాతానికి పెంచాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. అయితే రెండు వేల నాలుగుకు ముందు నియామకమైన ఉద్యోగులకు పాత పింఛన్ విధానాన్ని అమలు చేయాలి. ప్రతి నెల ఒకటో తేదీన జీతం విడుదల చేయాలని కోరాం. అయితే వీటితో పాటు శాఖల వారీగా ఉన్న మరో నలభై తొమ్మిది సమస్యలతో కూడిన డిమాండ్ల పత్రాన్ని అందజేశామని అయితే తెలియజేశారు. ఇక బుధవారం నుంచి మూడు దశల్లో ఉద్యమ కార్యాచరణ ప్రకటించి ఈ నెల ఇరవై ఏడున చలో విజయవాడకు పిలుపునిచ్చామని వారు వివరించారు. చూశారు కదండి, ప్రస్తుతం ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క సమస్యలు అయితే ముఖ్యంగా ఈ డిమాండ్లన్నీ కూడా నెరవేరుస్తూనే వచ్చే ఎన్నికలకు వీరంతా కూడా ఓటు వేయడానికి కూడా సిద్ధపాటు కలిగి ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే వారి యొక్క సమస్యలు తీరలేక చాలా వరకు అయితే ఇబ్బంది పాలవుతున్నారు. మరియు సిఎస్ ఓఎస్డిని కలిసిన వారిలో తిమ్మన్న, వెంకటేశ్వర్లు, శ్రీనివాసరావు, అలాగే చంద్రశేఖర్ గారు నలుగురు ఇలా తదితరులు అయితే ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. కేవీ శివారెడ్డి గారు కూడా ఇందులో అయితే ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా విడుదల చేయాలని, ఐఆర్ కూడా సరైన రీతిలో స్పందించాలని తెలిపారు.